విద్య అనేది మన దేశంలో ప్రతి పౌరుడి ప్రాథమిక హక్కు అని, తల్లిదండ్రులు తమ పిల్లలకు మంచి విద్యని అందించడమే లక్ష్యంగా పెట్టుకుని కష్టపడుతూ ఉంటారని, ఎందుకంటే విద్యతోనే పేద మరియు మధ్యతరగతి ప్రజల జీవనం మారుతుందని ఒక నమ్మకమని విద్యార్థి విభాగం అధ్యక్షుడు అశ్రిత్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సరిగ్గా ఈ అంశాన్ని కొంతమంది కార్పొరేట్ విద్యా సంస్థలు వారి బలహీనతగా పరిగణించి వారి వద్ద అడ్డగోలుగా లక్షల లక్షలు ఫీజులు వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత pre KG, Kinder garden, primary తరగతులకు కూడా లక్షల ఫీజులు వసూలు చేస్తున్నారు. 9, 10 తరగతులకు అయితే 2 లక్షల దాకా వసూలు చేస్తున్నారని ఆరోపించారు. విధి లేని పరిస్థితులలో తల్లిదండ్రులు తమ పిల్లలకు ఎలా అయినా విద్యని అందించాలనే తాపత్రయంతో అప్పుల ఊబిలో చిక్కుకుని మానసిక ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ఎడ్యుకేషన్ సొసైటీ యాక్ట్ ప్రకారం విద్యా సంస్థలు సర్వీస్ కేటగిరీ కింద నో లాస్ నో గెయిన్తో తమ సంస్థలను నడపవలసి ఉంది. ఈ నిబంధనలను మర్చి సంస్థలు తమ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నారని ఆయన దుయ్యబట్టారు.
ఈనాటి రోజు ఇంటర్ విద్యార్థుల ఫలితాలు అనేవి వచ్చాయి. పాస్ అయిన ప్రతి విద్యార్థికి కూడా నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే పాస్ కాని విద్యార్థులు అందరూ కూడా దయచేసి మీరు మానసికంగా ఇబ్బంది పడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే ఇది కేవలం ఒక పరీక్ష మాత్రమే. మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నించి పాస్ అయ్యేదానికి మంచి అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఇది అందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. విద్య అనేది భారత పౌరులు ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రాథమిక హక్కు. ఈ హక్కుని ప్రతి విద్యార్థి కూడా వినియోగించుకోవాలి. కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు ఈ విద్యని వ్యాపారంగా మార్చేసి ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా లక్షల లక్షల ఫీజులు అనేటివి వసూలు చేస్తూ ఉన్నారు. ఇది పరిపాటిగా మారింది. ఇంకో పక్క చూసుకుంటే ప్రీకేజీ, ప్రైమరీ ఎడ్యుకేషను, తర్వాత కిండర్ గార్డెను, ఇట్లా ప్రతి ఒక్క కేటగిరీలో కూడా ఫీజు అనేటివి లక్షల్లో వసూలు చేయడం అనేది మారిపోయింది.
ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబ సభ్యులకి, తల్లిదండ్రులందరికీ కూడా అది ఒక భారంగా మారుతూ ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రతి తల్లిదండ్రి కూడా తమ పిల్లలకి విద్య అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆపకుండా విద్య అనేది అందిస్తే వాళ్ళు రేపటి రోజున బాగా చదువుకొని మంచి ఉద్యోగాల్లో స్థిరపడి వాళ్ళ జీవన విధానం అనేది మారుతుంది అనేది ఒక చిన్న ఆశ. ఈ ఆశతోటే ప్రతి తల్లిదండ్రి కూడా బతుకుతారు, వాళ్ళ పిల్లల్ని చదివిస్తారు. వీళ్ళ ఆర్థిక బలహీనతనే అలుసుగా తీసుకొని ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలన్నీ కూడా లక్షల లక్షల్లో ఫీజులు వసూలు చేయడం, దానికి ఎటువంటి కనికరం అనేది చూపించకుండా వాళ్ళని వేధిస్తున్న కూడా విధిలేని పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో విద్య అనేది పిల్లలకి ఆగకూడదని చెప్పేసి వాళ్ళు డబ్బు అనేది ఎలాగైనా తీసుకొచ్చి ఫీజులు కట్టి చదివిస్తూ ఉన్నారు, అప్పులుగా తీసుకొచ్చి కడతా ఉన్నారు. ఈ అప్పులుగా తీసుకొచ్చిన కట్టిన క్రమంలో వాళ్ళకి మానసికంగా చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు అనేటివి కొత్త విధానాన్ని తీసుకొస్తా ఉన్నాయి. ఆ విధానం ఏంటంటే కొంత ఈ పెద్ద పెద్ద బడా ఫైనాన్స్ కంపెనీలని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఈ ఎడ్యుకేషన్ లోన్స్ అనేవి ఎడ్యుకేషన్ కూడా ఇట్లా ఫైనాన్స్ ఇప్పించేసి వాటికి 2.5 రూపాయి వడ్డీ, ఇన్ని నెలల్లో కడితే 2.5 రూపాయి వడ్డీ, ఇన్ని నెలల్లో కడితే 3 రూపాయల వడ్డీ అని చెప్పేసి ఈ విద్యా సంస్థలన్నింటినీ కూడా ఒక వడ్డీ వసూలు కేంద్రాలుగా మారుస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు నగరంలో అధికార పార్టీకి సంబంధించిన ఒక బడా విద్యా సంస్థ, ఒక కార్పొరేట్ విద్యా సంస్థ ఈ విధానానికి తెరలేపుతా ఉంది. దయచేసి తల్లిదండ్రులకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి మీరు అప్రమత్తంగా ఉండండి ఈ విషయం మీద. ఎందుకంటే ఈ ఫైనాన్స్ ఈఎంఐ సిస్టమ్ అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఒక ఫోన్ కొనుక్కోవాలన్నా, ఒక వస్తువు కొనుక్కోవాలన్నా, దేనికైనా ఈఎంఐ సిస్టమ్ అనేది ప్రతి ఒక్కరూ అలవాటు పడిపోయారు. ఇదే అలుసుగా తీసుకొని ఈ విద్యా సంస్థలు మరియు ఆ ఫైనాన్స్ కంపెనీలు కొత్తగా చదువుకునే పిల్లలకి ఈ ఫైనాన్స్ అనేది అలవాటు చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, ఒక్కరోజు డిలే అయినా కూడా ఈ ఫైనాన్స్ కంపెనీలు ఏ రకంగా వేధిస్తాయో మనందరికీ తెలిసిందే. దయచేసి ఈ ఊబిలోకి మీరు చిక్కుకోకండి. ఈ విధానానికి మీరు ఎవ్వరూ కూడా సహకరించకండి. మా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున ఆ విద్యా సంస్థకు కూడా మేము కోరుకునేది ఏంటంటే, దయచేసి మీరు ఈ మీ యొక్క ఆర్థిక స్వలాభం కోసం పిల్లల్ని కావచ్చు, పిల్లల తల్లిదండ్రులను కావచ్చు, దయచేసి ఇబ్బంది పెట్టకండి. ఈ విధానానికి మీరు ఖచ్చితంగా మరొకసారి పునరాలోచించుకొని ఈ విధానాన్ని దయచేసి మానుకోమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మరొక విషయం, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ సొసైటీ యాక్ట్ ప్రకారం ప్రతి విద్యా సంస్థ కూడా సర్వీస్ కేటగిరీ ప్రకారం నడుచుకోవాల్సి ఉంది. ఈ విధానం ప్రకారం నో లాస్ నో గెయిన్ కింద విద్యా సంస్థ అనేది నడపాల్సిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము ఏ విద్యా సంస్థకు కూడా వ్యతిరేకం కాదు, కానీ అడ్డగోలుగా ఫీజు వసూలు చేయడంలో మాత్రమే వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము వ్యతిరేకిస్తున్నాం. మరొక విషయం చూసుకుంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద మరియు మధ్యతరగతి తల్లిదండ్రులందరికీ కూడా ఈ అధిక ఫీజుల నుంచి ఉపశమనం కలిగించే విధంగా ఫీజు రెగ్యులేటరీ కమిషన్ అనే ఒక వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. GOMS number 53 of 2020 ప్రకారం ఈ ఫీ రెగ్యులేటరీ కమిషన్ అనేటి ఒక వ్యవస్థను తీసుకొచ్చి అందులో మాజీ న్యాయమూర్తులు కావచ్చు, అదేవిధంగా ఉన్నతాధికారులని నియమించి ఈ అధిక ఫీజులు అనేటివి నియంత్రించడానికి ఒక ప్రయత్నం అయితే జరిగింది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ ఫీ రెగ్యులేటరీ కమిషన్ని పూర్తిగా విస్మరించింది. దాని గురించి ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. తల్లిదండ్రులు పడుతున్న కష్టాలు తమకి ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తూ ఉంది. ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, మళ్ళా ఒకసారి ఈ ఫీ రెగ్యులేటరీ కమిషన్ మీద మీరు చర్యలు తీసుకొని మీ ఆ ఫీ రెగ్యులేటరీ కమిషన్ని ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా దాన్ని మళ్ళీ కూడా ట్రాక్లోకి తీసుకొచ్చి తల్లిదండ్రుల్ని ఈ అప్పుల బారిన పడకుండా ఈ అధిక ఫీజుల నుంచి కాపాడవలసిందిగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున మేము కోరుకుంటా ఉన్నాం. మరొక పక్క చూసుకుంటే ఈ ఫైనాన్స్ కంపెనీలని తీసుకొచ్చి లోన్ల ద్వారా ఫీజులు వసూలు చేసే విధానం ఏదైతే ఉందో ఇది ఒక రకంగా చూసుకుంటే కాల్ మనీ అనే సంస్కృతికి దారితీసే ప్రమాదం ఎంతైనా ఉంది. కాబట్టి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ విషయం మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందిగా, ఏదైతే ఈ వ్యవస్థను తీసుకురావాలనుకుంటున్న ఈ విద్యా సంస్థలన్నింటినీ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం.